AP10 news కి స్వాగతం. నేను సుమలత. కావలి మున్సిపాలిటీ 1వ వార్డు మద్దూరుపాడుకు చెందిన తెలుగుదేశం పార్టీ అభిమానులు అక్కిలిగుంట రమేష్ 200 మందితో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. పులి రజని చక్రపాణి దంపతుల ఆధ్వర్యంలో వీరంతా తరలిరాగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వైసీపీ కండువా కప్పి స్వాగతించారు. ఈ చేరికలు మొదటి భాగం మాత్రమేనని త్వరలో 3 విడతలుగా మద్దూరుపాడు మొత్తం ఫ్యాన్ ప్రభంజనం సృష్టిస్తామంటూ మాజీ కౌన్సిలర్ రజని, వైఎస్ఆర్సీపీ నేత చక్రపాణి తెలిపారు. ప్రధానంగా వెనుకబడిన వర్గాలన్నీ నేడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరలా అధికారంలోకి రావాలని బలంగా కోరుకుంటున్నారని అందుకు ఈ ప్రజాస్పందన నిదర్శనమని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పులివెందుల పులిబిడ్డ బయలుదేరెరో అన్న బయలుదేరెరా, సిద్ధమనే యుద్ధాన్ని ప్రకటించేరో జగను శంఖమూదెరా.
పులివెందుల పులిబిడ్డ బయలుదేరెరో అన్న బయలుదేరెరా, సిద్ధమనే యుద్ధాన్ని ప్రకటించేరో జగను శంఖమూదెరా.
పౌరుషాన సింహమైన దిగదుడు పేరా, చరిత్రలో చంద్రబాబు కనుమరుగేరా. అరే పౌరుషాన సింహమైన దిగదుడు పేరా, ఈ చరిత్రలో చంద్రబాబు కనుమరుగేరా. పులివెందుల అర్రే
పులివెందుల పులిబిడ్డ బయలుదేరెరా, సిద్ధమనే యుద్ధాన్ని ప్రకటించేరా.
పద్మ వ్యూహంలో చిక్కుకొని వారి బాణాలకు బలైపోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, ఇక్కడ ఉన్నది అర్జునుడు.
కూలినాలి చేసుకునే పీడిత తాడిత జనులకు అండగా నిలుచున్నవి నవరత్న పథకాలు.
నవరత్న పథకాలు, నవరత్న పథకాలు.
ఒరే వెనకబడిన వర్గాలకు అణగారిన జీవులకు అందలమెక్కించింది రాజకీయ అధికారం.
రాజకీయ అధికారం, రాజకీయ అధికారం.
ఒరే ఎన్ని కన్నదేదైనా గెలుపు మనదిరో, ఆంధ్రదేశ ప్రజలంతా జగను వైపురా.
పులివెందుల పులిబిడ్డ బయలుదేరెరా, సిద్ధమనే యుద్ధాన్ని ప్రకటించేరా.
దత్తపుత్రుడిని పిలుస్తా ఉన్నాడు, వదినమ్మని పిలుస్తా ఉన్నాడు. అడ్డగోలుగా విడగొట్టిన రాష్ట్ర ద్రోహుల పార్టీని నా
గౌరవనీయులు బీదా మస్తాన్ గారి సారథ్యంలో పులి దంపతులు గారు వైసీపీలో జాయిన్ అయినారు. ఈరోజు పులి దంపతుల గారి ఆధ్వర్యంలో ఒక పార్ట్ ఎస్సీ కాలనీలో, ఒక పార్ట్ ఒకటో వార్డు మున్సిపాలిటీలో ఒక పార్ట్ తీసుకొచ్చేసి ఈరోజు 14వ బూత్లో ఒక పార్ట్ని తీసుకొచ్చేసి మేము చక్రపాణి గారి దంపతులతో మేము ఎస్సీ కాలనీ తరఫున సగం పార్టీని మేము క్లోజ్ చేస్తున్నాం. టీడీపీ నుంచి గత కొన్ని సంవత్సరాల నుంచి టీడీపీలో ఉన్నాము. ఈరోజు మేము టీడీపీని వదులుకొని ఈరోజు వైఎస్ఆర్సీపీలో మా ఎమ్మెల్యే గారు అయినటువంటి శాసనసభ్యులు గారు అయినటువంటి మాకు బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి అయినటువంటి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము టీడీపీ నుంచి వైసీపీలో జాయిన్ అయ్యడం జరిగింది. ఇందు మూలంగా మేము అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మద్దూరుపాడు 14వ బూత్ నెంబర్కి సంబంధించి ఎస్సీ కాలనీల నుంచి అనేక మంది ప్రజలు మా ప్రతాపన్న కోసం అతని మంచి మనస్సును తెలుసుకొని మేము అండగా ఉంటాము. మాకెన్నో సందర్భాల్లో ప్రతాపన్న, బిఎంఆర్ గారు ఇద్దరు కూడాను ప్రోత్సహించారు, అనేక రకాల లబ్ధిని చేకూర్చారు. కాబట్టి మేము కూడా అన్నకు అండగా ఉండాలనే ఆశయంతో ఒక అందరూ కలిసి ఈరోజు అన్న కోసం రావడం జరిగింది. రేపు ఇదే విధంగా ఎలక్షన్లో కూడా మేమంతా సిద్ధం అంటూ ముందుకొస్తున్నారు. వీళ్ళు నా తరపు నుంచి, మా ఇద్దరి తరపు నుంచి, పులి దంపతుల తరపు నుంచి ఎస్సీ కాలనీలు రెండు కూడా ఈరోజు వైసీపీ పరమయ్యాయని గర్వంగా చెప్పగలను. ఎందుకంటే వీళ్ళందరూ కూడాను ఉత్సాహంగా వాళ్ళందరూ కూడా ఏకమై వచ్చారు, సంఘటితమై వచ్చారు, అంతా ప్రతాపన్న కోసం వచ్చారు. అలాగే బిఎంఆర్ సార్ గారి అభివృద్ధిని కూడా వాళ్ళు మనసులో తలుచుకొని ఒకసారి వారు కూడా ఇటువైపే ఉండడంతో నమ్మకంగా వచ్చారు. ఆ నమ్మకాన్ని ఎప్పుడు కూడాను నిలబెట్టుకుంటారు, అదేవిధంగా ముందుకు సాగుతారు. ఇది కేవలం మద్దూరుపాడులోని ఒక పార్ట్ మాత్రమే అని చెప్తున్నాను. ఇంకా ప్రతాపన్న గెలుపు కోసం మా వంతు కూడా మా సాయశక్తులుగా మేము చేయగలిగింది మొత్తం కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాను. అలాగే మా కోసము కూడా ఇక్కడ అందరూ కూడా మమ్మల్ని కూడా అభిమానిస్తూ, ప్రతాపన్నని, బిఎంఆర్ గారిని అభిమానిస్తూ అందరూ వచ్చినందుకు నా వార్డు ప్రజలకు కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకా పార్ట్ 1 మాత్రమే ఇది. పార్ట్ 2, పార్ట్ 3కి మిగిలిన అందరి పార్టీలో సిద్ధంగా ఉండాలా, మేమేం చేస్తున్నామో చూసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఒకటో వార్డైన మద్దూరుపాడు గ్రామం నుంచి ఈరోజు చక్రపాణి మరియు వారి కుటుంబం దంపతులైన రజని కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్ మా సోదరి రజనమ్మ ఇద్దరి ఆధ్వర్యంలో మద్దూరుపాడులో కొన్ని కాలనీలు వచ్చి ఈరోజు సంపూర్ణంగా వైఎస్ఆర్సీపీగా జాయిన్ అవటం నిజంగా చాలా సంతోషం. ఈరోజు మా సోదరి రజనమ్మ చెప్పినట్టు మద్దూరుపాడు పార్ట్ 1 ఈరోజు సినిమా, మరియు పార్ట్ 2, పార్ట్ 3 కూడా ఉన్నాయి. మద్దూరుపాడు గ్రామంలో ఏనాడు రానటువంటి మెజార్టీని ఈసారి మేము ఇవ్వబోతున్నాము. జగనన్నకి అంకితం చేయబోతున్నాము. పట్టణంలోనే అత్యధిక మెజార్టీ తప్పకుండా మేమంతా కలిసికట్టుగా పనిచేసి ఇస్తామని చెప్పడం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు మన చక్రపాణి గారు, సోదరి రజనమ్మ వారిద్దరి సారథ్యంలో ముఖ్యంగా గతంలో నాకు ప్రజారాజ్యంలో నేను పనిచేసినప్పుడు, పోటీ చేసినప్పుడు నాతో పాటు తిరిగిన రమేష్, అక్కిగుంట రమేష్ ఈరోజు వారి కాలనీలో ఉన్న దాదాపు 200 కుటుంబాలు ఈరోజు మూకుమ్మడిగా వచ్చి జాయిన్ అవటం, వారితో పాటు వారి మిత్రులు అందరూ కూడా దీనికి సహకరించడం చాలా సంతోషం. ఈరోజు జగనన్న మీద ముఖ్యంగా జగనన్న ఎప్పుడూ చెప్తూ ఉంటాడు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని. ఈరోజు జగనన్న ఏదైనా చేశాడంటే ఎస్సీస్కి, ఎస్టీస్కి రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఈరోజు చేసిన పరిస్థితులు ప్రతి ఒక్కరికి ఇక్కడ తెలుసు. అందుకే ఈరోజు ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి ఏదైతే జగనన్న చెప్తున్నాడో, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని, వారందరూ కూడా ఈరోజు వన్ సైడ్ జగనన్నకి చేస్తూ ఉంటాం. ఏ గ్రామానికి పోయినా కూడా ఒక పండగ వాతావరణం ఈరోజు గ్రామాల్లో చూస్తూ ఉన్నాం. ఏ విధంగా స్వాగతం చెప్తున్నారో, ఏ విధంగా ఆశీర్వదిస్తున్నారో, ఏ విధంగా హారతులు ఇస్తున్నారో అర్థమవుతా ఉంది ఈరోజు.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.